తీరు కానీ, స్పష్టంగా ఉచ్చరించే పద్ధతి కానీ, విరామం ఎక్కడ ఏ అక్షరాన్ని ఎట్లా ఒత్తాలి, దేన్ని తేల్చాలి, ఏ పదము ఎప్పుడు వాడాలి, ఇవన్నీ తెలిసిన మహాపండితుడు. నా ఋగ్వేద వినీతస్య నా యజుర్వేదధారిణ నా సామవేద విదుష శక్యమేవం ప్రభాషితం. ఋగ్వేదం చదవనివాడు, యజుర్వేదం చదవనివాడు, సామవేదం చదవనివాడు, అథర్వేదం చదవనివాడు ఇట్లా మాట్లాడే శక్తి లేదు. అంటే ఈ మొత్తం నాలుగు వేదాలు బాగా చదివినవాడు మాత్రమే ఈ స్థాయిలో మాట్లాడగలడు. నూనం వ్యాకరణం కృత్సం అనేన బహుధాశ్రుతం. కేవలం వేదం చదవటమే కాదు, చిలక పలుకు కాదు, వ్యాకరణాన్ని పూర్తిగా కాచి వడబోసినటువంటి మహాపండితుడు. బహుధాశ్రుతం, కేవలం వ్యాకరణము వేదమే కాదు, అనేక శృతులు అనేక శాస్త్రాలు చదివిన నానాశాస్త్ర పండితుడిగా హనుమంతుడిని గమనించు. బహువ్యాహరతాహ, అనేకమైనటువంటి విషయాలు తెలిసినవాడు. అప నకించిద్ అపశబ్దితం, ఇంతసేపు మాట్లాడాడు, అందులో ఒక అక్షర దోషం కానీ, ఉచ్చారణ దోషం కానీ, భాషా దోషం కానీ, భావదోషం కానీ లేదు. చాలా స్వచ్ఛంగా మాట్లాడాడు. సుముఖే నేత్రయోర్వివహ, అంతేకాకుండా ఇతను మాట్లాడేటప్పుడు కళ్ళు ఎగరేయటం కానీ, కళ్ళు మూయటం కానీ, పెద్ద పెద్దగా అరవడం కానీ కాకుండా ఎప్పుడూ మంద్రమైనటువంటి భాషలో, నది ఎట్లా అయితే సెలయేరు ప్రవహిస్తుందో అట్లా మంద్రంగా అతని యొక్క, అంటే వింటున్న కొద్దీ వినబుద్ధయింది. అవిస్తరం అవిలంబం అదిగ్ధం. మామూలుగా మాట్లాడేటప్పుడు మనకు కొన్ని అలవాట్లు ఉంటాయి, కొన్ని ఊత పదాలు ఉంటాయి. ఎప్పుడైనా మనం మాట్లాడేటప్పుడు కొన్ని పదాలని మళ్ళీ మళ్ళీ అదే వాడుతూ ఉంటాం. ఇప్పుడేమైందంటే, ఇప్పుడేమైందంటే, అప్పుడేమైందంటే, ఇప్పుడు అప్పుడు అని మా మా కొన్ని పదాలు వాడుతూ ఉంటాం. అట్లా ఊత పదాలు అంటారు వాటిని. అంటే కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి, ఆ పదం వదిలేస్తే వాడికి ఇంకా మాట్లాడడం రాదు. కొంతమందికి చేతులు ఎత్తి మాట్లాడే అలవాటు ఉంటుంది, చేతులు కట్టేస్తే వాడు మాట్లాడలేడు. ఇట్లా అంటే మన జీవితంలో మనకు కొన్ని ఉంటాయి. ఇవేవీ లేని వాట ఆంజనేయ స్వామి. మాట్లాడేటప్పుడు ముఖము కదలటం లేదుట, కళ్ళు ఎగరటం లేదట, నోటిలో నుంచి శబ్దం వస్తోంది కానీ స్పష్టంగా వినపడుతోందట. ఈ నోటిలో నుంచి వచ్చే శబ్దం మన చెవు దాకా స్పష్టంగా వినపడుతోంది కానీ అస్పష్టత లేదు. అవిస్తరం, బాగా సాగదీయడం లేదు. అవిలంబితం, ఎక్కువగా సాగదీయడం లేదు, ఎక్కువగా అర్థం కాకుండా లేదు. అంటే సుస్పష్టంగా ఉంది, మంద్రంగా ఉంది, వినసొంపుగా ఉంది. పురస్థం కంఠవా, తన యొక్క మాట మాట్లాడేటప్పుడు ఏ ఏ పదము ఎక్కడి నుంచి వస్తుందో అక్కడి నుంచే వస్తుంది. మనం ఏం చేస్తాం, కొన్ని ఇక్కడి నుంచి మాట్లాడుతుంటాం. అంటే లిప్ సింపతి అంటారు చూసారా, పెదవుల మీద మాత్రమే మనం ప్రకటిస్తూ ఉంటాం కొన్ని. అట్లా లేవుట. ఈ నాభి దగ్గర నుంచి వచ్చే పదాలు నాభి నుంచి వస్తున్నాయట, హృదయం నుంచి వచ్చే హృదయం నుంచి వస్తున్నాయట, ముఖం నుంచి వచ్చేవి ముఖం నుంచి వస్తున్నాయట. అట్లా ఉరస్థ కంటకం వాక్యం వర్తతే మధ్యతేశ్వరే సంస్కార క్రమ సంపన్న. ఇతనిలో ఉండే భాషా సౌందర్యం ఎట్లా ఉందంటే సంస్కారంతో కూడి క్రమంగా ఉందట. అంటే అక్షరాలన్నీ పదాలన్నీ పేర్చినట్టుగా ఉందట. అందంగా ముగ్గులేస్తే ఎట్లా అందంగా ఉంటుందో అట్లా ఇతని యొక్క పదాలన్నీ కూడా చక్కగా కంపోజ్ చేసినట్టుగా ఉన్నాయట.
కళ్యాణీం వాచం హృదయహారిణీం, చాలా హృదయానికి ఆనందం కలిగించే చిత్రపదాలు వాడాడు, మధ్య మధ్యలో ముద్దైనటువంటి పదాలు వాడాడు. సిద్ధ్యంతి కథం, ఇటువంటి ఇటువంటి మహాపండితుడైన వాడు మంత్రిగా స్నేహితుడిగా ఉన్నటువంటి రాజు ఎప్పుడూ కూడా జీవితంలో జయం పొందుతాడు. ఇటువంటి వాడు ధర్మాత్ముడైన వాడు వాక్కు బాగా కలవాడు ఉండటం వల్ల లోకంలో ప్రతివాడికి కూడా గొప్పగా వస్తుంది. ఏవం గుణైర్యుక్త యస్యస్తు కార్యసాధక తస్య సిద్ధ్యంతి సర్వార్థా దూతవాక్య ప్రచోదిత. ఇక్కడ పరోక్షంగా ఒక మాట ఏం చెప్తున్నారంటే వాల్మీకి, ఎవరైతే హనుమత్స్వామి యొక్క ఈ ఘట్టాన్ని పదే పదే చదువుతారో వారికి ఏమొస్తుందట? తస్య సిద్ధ్యంతి సర్వాణి, సర్వకార్యాలు నెరవేరుతాయి. ఈ ఘట్టాన్ని కనుక మనం వింటే జీవితంలో కోరుకున్నవన్నీ జరుగుతాయట. మనం ఎప్పుడైనా ఏదైనా పెద్ద పెద్ద కార్యాలకు వెళ్ళినప్పుడు, పెద్ద పెద్ద చోట అంటే మనం మాట్లాడి రాయబారం చేయవలసిన చోట మనం ఎక్కడైనా ప్రసంగించి నాలుగు మంచి మాటలు పెట్టి అవతల వారి చేత ఆకర్షణ పొందాలంటే ఈ ఈ కా ఇవి కావాలట. ఈ విధంగా మాట్లాడి చెప్పారట. నాయనా జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పి లక్ష్మణస్వామికి చెప్తే అప్పుడు లక్ష్మణస్వామి యథాబ్రవీషి hanuman సుగ్రీవ వచదాదిహ తథాసక్తి కరిష్యేవో వచనాత్తవా. ఇంత మాట్లాడితే ఇంత జాగ్రత్తగా మాట్లాడినాయనా అని చెబితే అప్పుడు లక్ష్మణస్వామి రామచంద్రమూర్తి చెప్పిన దాని ప్రకారం చేశాట. రామచంద్రమూర్తి యొక్క పాదాలని ధ్యానం చేశాట లక్ష్మణస్వామి. చూడండి, మొట్టమొదటిసారి ఎప్పుడూ కూడా మాట్లాడే ముందు అన్నగారికి నమస్కరించే అలవాటు ఉన్నట్టుగా మనకెక్కడా లేదు. అయ్యా నేను ఏం తప్పు మాట్లాడకుండా ఈ మహాత్ముడితో మహాపండితుడైనటువంటి ఆంజనేయ స్వామితో మాట్లాడేటప్పుడు నా చేత మంచిగా మాట్లాడే నాలుగు మంచి మాటలు నా నోటి నుంచి వచ్చేటట్టు నన్ను అనుగ్రహించమని అన్నగారి యొక్క పాదాలకు నమస్కరించి వెంటనే అన్నారట. నిర్దుష్టంగా ప్రభుభక్తి పరాయణుడైనటువంటి సత్యనిష్ఠుడైనటువంటి ఇదంతో సర్వ వేదా వేద వేదాంగ పరినిష్ఠుడైనటువంటి సర్వ సంగీత రహస్యాలు కూడా తెలుసట. ఉత్తర భారత సంగీతానికి ఆయన గురువుట. హిందుస్థానీ సంగీతం ఉంది చూసారా, హిందుస్థానీ సంగీతాన్ని కనుక్కున్నది ఆంజనేయ స్వామిట. అందుకనే వాళ్ళు రా ఉత్తర భారతదేశంలో హనుమత్ స్వామిని బాగా ఉపాసిస్తారు. అంటే హిందుస్థానీ సంగీతానికి ఆయన, మన దక్షిణ భారత సంగీతానికి రావణాసురుట కారణం. అంటే దక్షిణ భారత సంగీతానికి మూలకర్త, స్వర స్వరాలు తయారు చేసింది రావణుట. ఈ ఉత్తర భారత సంగీతం ఏదై కుక్కబడితే సంగీతం పాడుతుంటారు, వాళ్ళు పాడుతుంటే మనం భయపడతాం, దడదడలాడిస్తుంటారు సంగీతం చూసారా, అది హనుమత్ స్వామి సంగీతం అంటే అది. ఇక్కడ రహస్యంగా మాట్లాడు నాయన జాగ్రత్త, సంగీత శాస్త్ర మర మర్మజ్ఞుడు గనక ఒకసారి రెండుసార్లు మనసులో ఆలోచించుకొని మాట్లాడు, నోటికొచ్చిందల్లా మాట్లాడొద్దంటే అప్పుడు లక్ష్మణస్వామి స్నేహపూర్వకంగా హనుమత్స్వామి చేయి పట్టుకొని మెల్లిగా మృదువుగా మాట్లాడుతున్నారు. ఏమని? యథాబ్రవీషి hanuman సుగ్రీవ వచనాదిహ తత్తదాహి కరిష్యోవో వచనాత్తవ సత్తమ. నువ్వు ఇంతకుముందు ఏమన్నారు ఆంజనేయ, నువ్వేమన్నావు? మీ మీ యజమాని అయినటువంటి సుగ్రీవుడు మా ప్రభువైనటువంటి రామచంద్రమూర్తితో స్నేహాన్ని వాంఛిస్తున్నాడు అన్నారు కనుక అట్లాగే కానీ అన్నాడు. ఎక్కువ మాట్లాడాల, జాగ్రత్తగా మాట్లాడుతున్నారు చూడండి. మీ మీ యజమానైన సుగ్రీవుడు ఏం కోరుకున్నాడో అట్లాగే జరుగుగాక, అంతే, నా మా యొక్క భావం తేడా లేదు. తథాహి అట్లాగే, యథా బ్రవీషి hanuman, మీరు ఏదైతే మీ యజమాని యొక్క భావాన్ని చెప్పారో మా భావం కూడా అదే కనుక మేము కూడా అదే ఉన్నాం. తతస్య వాక్యం వినిపుణం నిశమ్య ప్రహృష్టరూప పవనాత్మజ కపి మనస్సమాధాయ జయోపపత్యై సఖ్యం దదా కర్తుమివేష. అయినా నువ్వు మీ యజమాని కోరినట్టుగా ఈ విధంగా మేము కూడా అదే భావాన్ని కలిగి ఉన్నాం. భవ్యో రాజ్యమదస్తు సుగ్రీవస్య మహాత్మనః యదయం కృత్యవాన్ ప్రాప్తః. మీ ప్రభువైనటువంటి సుగ్రీవుడు కోరినట్టుగా అతనికి రాజ్యప్రాప్తి కావాల్సినట్టుగా మమ్మల్ని ఏ కోరికతో మాకుతో స్నేహం చేస్తున్నాడో ఆ కోరిక మేము నెరవేరుస్తాం అని చెప్పారట. అన్న తర్వాత వాలినా నికృతో భ్రాత్రా కృతవైశ్చ రాఘవ వాలినో మే మహాభాగా భయార్తస్యాకురు. ఇప్పుడు ఏం చెప్పాడంటే వాలి భయార్తుడయ్యాడున్నాడు, భయార్తుడై ఉన్నాడు, అతని భాలిని భయాన్ని పోగొట్టాలి అంటే అప్పుడు రామచంద్రమూర్తి అనుగ్రహించారట. అనుగ్రహించేటప్పటికీ లక్ష్మణస్వామి కూడా అదే మాటను వ్యక్తం చేశారట. రోచతే యదిమే సఖ్యం బాహురేషా ప్రసారిత. ఇక్కడ ప్రధానంగా చెప్తున్నారు, ఎప్పుడైతే ఆ వాక్యం విన్నటువంటి హనుమత్స్వామి ఆ రామలక్ష్మణులతోని కూడా కపిరూపం పరిత్యజ్య, ఆ భిక్షురూపం పరిత్యజ్య, బ్రహ్మచారి రూపాన్ని వదిలేసి అప్పుడు ఏం చేశారట, వెంటనే ఆ మానవ రూపంలో కపి రూపంలోకి వచ్చేసాట. అంటే అంతకుముందు బ్రహ్మచారి రూపంలో మానవ రూపంలో ఉన్న హనుమత్స్వామి ఇంకా ఇక్కడ వచ్చి రామచంద్రమూర్తి ముందు మన పేలాలు పప్పులు ఉడకవని చెప్పి యథార్థమైనటువంటి వానర రూపంలోకి వచ్చి అయ్యా ఋష్యమూక పర్వతం మీదకి మిమ్మల్ని తీసుకెళ్తానని ఆ ఇద్దరినీ కూడా భుజాల మీద పెట్టుకున్నట. రామచంద్రమూర్తిని కుడి భుజం మీద, ఎడం భుజం మీద లక్ష్మణస్వామిని పెట్టుకొని తీసుకొని ఆ ఋష్యమూక పర్వతం మీదకి వెళ్ళారట. ఈ విధంగా వెళ్ళేటప్పటికీ వాలి వల్ల నేను చాలా బాధపడుతున్నాను అని ఎప్పుడైతే ఈ వస్తున్నారో ఈ వానరులందరూ గుహలో దూరిపోయారట భయపడిపోయి. సుగ్రీవుడు మాత్రం హనుమత్స్వామి భుజం మీద పెట్టుకొని వస్తున్నాడు కనుక యథార్థంగా వచ్చాడని చెప్పి ఉన్నారట. ఆ తర్వాత మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్ ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకున్నారట. రామచంద్రమూర్తి చెప్పారట, పితృవాక్య పరిపాలన కోసం పద్నాలుగు సంవత్సరాలు దండకారణ్యాన్ని అరణ్యవాసానికి వచ్చాను, రావణాసురుడు మా భా నా భార్యని అపహరించాడు, ఆమెను వెతుక్కుడు ఇక్కడికి వచ్చాము అంటే అప్పుడు సుగ్రీవుడు కూడా చెప్పాట, నీలాంటి బాధే నాకు కూడా ఉంది, నేను కూడా అదే పడవలో ప్రయాణం చేస్తున్నాను, నా కష్టాలు కూడా అవే. వాలినా నికృతోభ్రాత్ర కృతవైరశ్చ రాఘవ వాలినోమే మహాభాగ భయార్థస్య. నేను ఇప్పుడు ప్రస్తుతం వాలి భయంలో ఉన్నా, ఉన్న రాజ్యాన్ని వదిలిపెట్టుకున్నా, భార్యా పిల్లల్ని వదిలిపెట్టా, ఇల్లును వదిలిపెట్టా, భయంతో ఆర్తున్నై బల బలవంతమైనటువంటి విరోధంతో నా నేను ఏమాత్రం విరోధం ప్రకటించకపోయినా నా అన్న నా పట్ల విరోధాన్ని ప్రకటించాడు. భయార్తున్నై నా అభయం కోసం నిన్ను ప్రార్థిస్తున్నాను రామచంద్ర అని ప్రార్థించారట. రోచతే యదిమే సఖ్యం బాహురేషా ప్రసారిత గుహ్యతాం పాణినా పాణి మర్యాదా బధ్యతాం ధ్రువ ఏతత్తు వచనం శ్రుత్వా సుగ్రీవస్య సుభాషితం సంహృష్ట మనసా హస్తిం పీడయామాస పాణినా. అయ్యా, మా సఖ్యాన్ని కనుక మీరు అంగీకరిస్తున్నట్లయితే మీరు మీ చేతిని మా చేతిలో కలపమని అడిగాట సుగ్రీవుడు. వెంటనే రామచంద్రమూర్తి సుగ్రీవుడికి చెయ్యిలో చెయ్యి కలిపేట. ఇప్పుడు మనం షేక్ హ్యాండ్ చేసుకుంటున్నామే, అది రామాయణంలో మొట్టమొదటిసారి చెప్పారు. ఎవరైనా ఎవరితోనైనా స్నేహం చేసేటప్పుడు చెయ్యి కలపాలట, సమవయస్కులు సమస్థాయి వాళ్ళు. అంటే అప్పుడు వెంటనే అగ్నిసాక్షికంగా స్నేహం చేద్దామన్నారట. వెంటనే హనుమత్స్వామి ఈ మాట విని కాష్టయో స్వేన రూపేణ జనయామాస పావకం దీప్యమానం తతో వహ్నిం పుష్పైరభ్యర్చ్య శృత. వెంటనే సుగ్రీ శ్రీరామ సుగ్రీవుల యొక్క మాట విని ఆ హనుమత్స్వామి ఏం చేశారట, వెంటనే రెండు ఎండిపోయిన కట్టెల్ని పెద్ద మోపల్ని తీసుకొచ్చి ఆ రా సీత రామచంద్రమూర్తికి సుగ్రీవుడికి మధ్యలో అగ్నిని తయారు చేశాట, అగ్నిహోత్రం తయారు చేశాడు. అంటే స్నేహం అగ్నిపూర్వకంగా చేయాలి. అందుకనే వివాహంలో కూడా అగ్నిసాక్షికమైన వివాహం చేస్తారు. అంటే జీవితం అంతా కూడా స్నేహితులుగా గడపమని. ఇట్లా అగ్నిసాక్షికంగా ఆంజనేయ స్వామి మంత్రాలు చదువుతూ జీవితాంతం కూడా మనం మిత్రులుగా ఉండాలని ఒకళ్ళ చేత ఒకళ్ళ చేత మంత్రాలతో ప్రతిజ్ఞ చేయించుకొని నీ ఈ రోజు నుంచి రామచంద్రమూర్తి చెప్తున్నారు లక్ష్మణ సుగ్రీవుడితో, ఈ రోజు నుంచి నీ సుఖం నాది, నీ కష్టము నీ కష్టము నాది, నీ సుఖము నాది, నా కష్టం నీది, నా కష్టం నా సుఖం నీదని. ప్రత్యభాషత కాకుత్సః సుగ్రీవం వచనం వచనం ఉపకార ఫలం మిత్రం విదితం మే మహాకపే వాలినం తు వధష్యామి తవ భార్యాపహారిణి అమోఘా సూర్య సంకాశ మేనే మే నిశితాశరాహ. వెంటనే అగ్నిసాక్షిగా స్నేహం చేసిన తర్వాత సుగ్రీవుడితో రామచంద్రమూర్తి ఒక మాట అంటున్నారు, అయ్యా జీవితంలో ఒకటితో ఒకడు స్నేహం చేశాడంటే ఉపకార ఫలం మిత్రం. మనం ఒకటితో స్నేహం చేశామంటే ఏదో ఒక ఉపకారం ఉంటే తప్పించి చేయం, స్వార్థం లేని స్నేహం జీవితంలో లేదన్నాడు. ఎవరి మాట చెప్తోంది? రామచంద్రమూర్తి చెప్తున్నాడు. వాడు వీడు చెప్పడం కాదు, రామచంద్రమూర్తే స్వయంగా చెప్తున్నారు. లోకంలో ఒక వ్యక్తి ఇంకోటితో స్నేహం చేశాడంటే తప్పకుండా కోరికతోనే స్నేహం చేస్తాడు. ఉపకార ఫలం మిత్యం, మిత్రుడంటే పరస్పరం ఒకరికొకరు ఉపకరించుకోవడమే. నీ భార్యని అపహరించిన వాళ్ళని నేను ఇప్పుడే సంహరిస్తా, నీ పోయినటువంటి రాజ్యాన్ని నీ భార్యని నీకు అప్పగిస్తా, నిన్ను ఓదారుస్తున్నాను అన్నట్టు. సుగ్రీవుడు వెంటనే చెప్ సుగ్రీవుడితో రామచంద్రము ఎప్పుడైతే ఇట్లా అన్నాడో సుగ్రీవుడు ఒక మాట అన్నట, మహాత్మా రామచంద్ర, నీ భార్యని అపహరించిన రావణాసురుడు సీతాదేవిని పాతాళంలో దాచిపెట్టినా నేను తెచ్చిస్తా, ఇందులో ఏమాత్రం అనుమానం లేదన్నట్ట. ఈ విధంగా ఇద్దరూ కూడా అగ్నిసాక్షిగా స్నేహం చేశారు. నాహం జానా, వెంటనే అప్పుడు ఆ సుగ్రీవుడి గుర్తొచ్చిందట, అయ్యా ఇప్పుడు గుర్తొచ్చింది, ఒకానొక సందర్భంలో నలుగురు నలుగురు వానరులతో నేను ఋష్యమూక పర్వతం మీద ఐదు నిమిషాల్లో ముగిస్తానండి, ఎందుకంటే ఘట్టం మధ్యలో ముగించకూడదని ఒక ఐదు నిమిషాలు, లాస్ట్ ఫైవ్ మినిట్స్.